డ్రైవర్స్ కాలనీ గ్రామం, గంగవరం మండలం. ఈ మంత్ నైన్త్ నుంచి వరుసగా ఫైవ్ డేస్ వరకు కరెంటే లేదు సార్ మాకు. ఫైవ్ డేస్ అసలు మార్నింగ్ లేదు, నైటు లేదు, ఏమీ లేదు. ఎప్పుడు కరెంట్ ఇస్తున్నారో తెలియదు, ఎప్పుడు తీసేస్తున్నారో తెలియదు. అసలు వర్కర్స్ ఉంటారు, ఎంప్లాయీస్ ఉంటారు. మార్నింగ్ ఫైవ్కి పోతుందా, ఫోర్కి పోతుందా, త్రీకి పోతుందా, ఎప్పుడు పోతుందో అసలు కరెంట్ అర్థం కావడం లేదు. ఎప్పుడు వస్తుందో కూడా అర్థం కావడం లేదు. మార్నింగ్ వర్క్ స్టూడెంట్స్ ఉంటారు, క్యారీస్ అంతా, లంచ్ బాక్స్లు అంతా ఉంటాయి కదా, దాన్ని కూడా రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు. దానికోసం వెయిట్ చేసే టైం అంతా వేస్ట్ అవుతుంది. ఇంకా ఈ సరౌండింగ్స్లో మొత్తం చెట్లు అవి ఇవి ఉన్నాయి. ఇంకా మాకు పాములు పాడు వస్తాయి, చిన్నపిల్లలు ఉన్నారు, ఎక్కడ తిరగాలన్నా భయం అవుతుంది. ఇంకా ఈ ట్రాన్స్ఫార్మర్ ఒకటి ఉండింది, ఈ లైన్ మొత్తానికి అదే కరెంట్ ఇస్తుండింది. అది తీసుకువెళ్ళి ఎక్కడ వేసారో తెలియదు. అంటే పాలిటిక్స్ మాత్రం ఇక్కడ మాత్రం ఫుల్గా రన్ అవుతున్నాయి. ఇప్పుడు వన్ మంత్ నుంచి మాకైతే కరెంట్ లేదు, ఒక్క నాయకుడు కూడా రాలేదు. ఎవ్వరు అసలు ఎక్కడున్నారు, ఎలా ఉండారని కూడా మమ్మల్ని వచ్చి ప్రశ్నించలేదు, ఏం చేస్తున్నారని కూడా ఆన్సర్ చేయలేదు. ఓన్లీ ఎలక్షన్స్ టైంలో మాత్రం ప్రతి పార్టీ వరుస వరుసకి ఇల్లు ఇల్లు తిరుగుతుంది, ఏమ్మా ఎట్లున్నారు, మేముండాం మేముండాం అనేసి. ఇప్పుడు వన్ మంత్ నుంచి యా నాయకుడు రాలేదు, ఎవ్వడు మా గురించి ఆలోచించను కూడా లేదు. ఇలాంటి వాళ్ళకి ఓటు వేసి వేస్ట్ అయ్యింది మా ఓట్లు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకొకటి ఏమ్రా అంటే ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ అక్కడికి మార్చాల్సిన అవసరం ఏముంది ఎవరికి కూడా కానీ? అంటే ఇటు సైడ్ ఉండే వాళ్ళు మనుషులు కాదా? ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరు అంటే వర్క్స్ ఏం చేయడం లేదా? నైట్ టైంలో ఇప్పుడు డే మొత్తం కష్టపడతారు, నైట్ టైంలో కూడా వచ్చి ఇక్కడ ఈగులు తోలుకొని దోమలు తోలుకొని కూర్చొని ఉండాలా? ఎవరు ఏం అక్కడ ఏం సాఫ్ట్వేర్స్ కాదు కదా సార్, అందరూ వర్క్ చేస్తేనే కదా జరుగుతాయి. అలాంటప్పుడు అక్కడ వర్క్ చేసి ఇక్కడ కూర్చొని ఉండాలంటే కాదు కదా నైట్ మొత్తము. కాబట్టి చిన్నపిల్లలు ఉండారు, చూసుకొని ఏఈ గారికి స్మాల్ రిక్వెస్ట్ చేస్తున్నాము, మా ట్రాన్స్ఫర్ మాకు తగిలించండి ప్లీజ్, స్మాల్ రిక్వెస్ట్ సార్, చూసుకోండి ఒకసారి. ఇన్ కేస్ ఇలానే ఇష్యూ మొత్తం జరిగిందంటే ధర్నా చేయడానికైతే రెడీగా ఉన్నాం మేమందరూ. వన్ ఫిఫ్టీ ఫ్యామిలీస్ అయితే డిపెండ్ ఉన్నాయి సార్ ఇందులో ఈ ట్రాన్స్ఫారం పైన.
ఎక్కడికి పోయినా సిద్ధమే.
ఎక్కడికైనా రెడీగా ఉన్నాం. అంటే.
నా పేరు పరహానా, మాది డ్రైవర్స్ కాలనీ. ఒక ఇరవై దినాల నుంచి, నెల రోజుల నుంచి కరెంట్ లేదు ఇక్కడ. పగలంతా పనికి పోతాము, నైట్ అయితే ప్రశాంతంగా పనుకుందాం అనేది కూడా లేదు. ఇంకా తెల్లారితో పనికి పోవాలంటే కూడా ఏమన్నా వేసుకోవాలా మిక్సీలో అది ఇది అంటే కూడా ఉండదు. అసలు పడుకునేదానికి కాలేదు నైట్లో, కరెంటే ఉండడం లేదు. ఇక్కడ ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది, మెయిన్ ట్రాన్స్ఫార్మరు, అది తీసేసినారు. అప్పటి నుంచి కరెంట్ లేదు. ఏమి ఎక్కడ అని ఏ ఫోన్ చేస్తే మా ఇస్తాము అని చెప్తారు, లేకపోతే ఒక్కొక్కసారి ఫోన్ ఎత్తారు, ఒక్కొక్కసారి ఫోన్ ఎత్తరు. ఇప్పుడు కరెంట్ లేకుండా మేము ఉండాము. ఏమన్నా మాట్లాడితే మీరు ఆడిపోయి మాట్లాడుకోండి, ఆడిపోయి మాట్లాడుకోండి, మా మా దగ్గర ఎక్కువ మాట్లాడొద్దండి అంటారు. ఇక్కడైతే జాగాలో ఎక్కువ చెట్లు అవి ఇవి మలిచిపోయినాయి. ఎక్కడ చూసినా పాములు అవి ఇవి తిరుగుతూ ఉంటాయి. ఇంకా నైట్లో మనం వచ్చి బయట కూర్చోవాలంటే కూడా ప్రశాంతం లేదు మాకు. ఇది మాదంతా లాస్ట్ ఇండ్లు, ఒక నూట యాభై నూరు ఇండ్లు దాకా ఉన్నాయి.
అట్లంతా చేస్తూ ఉన్నారు. ఎందుకు చేస్తున్నారు? ఒకరు ఒకరి పైన ఒకరు చెప్తా ఉన్నారు, మాకు సంబంధం లేదు, మీకు సంబంధం లేదు అంటా ఉన్నారు. నీళ్ళు కూడా ఎక్కువ వచ్చేది సమస్య మాకు ఇక్కడి నుంచి.
నీళ్ళు ఫస్ట్ కరెంట్ చూడు ఫస్ట్ అంటే నీళ్ళు నీ అమ్మ నీళ్ళు
మెయిన్ కరెంట్ లేదు, నైట్లో కరెంట్ ఉండేదే లేదు. పడుకుందామంటే కరెంటే ఉండేది. పగులంతా పని చేసేసి వస్తాము, నైట్లో కరెంట్ ఉండడం లేదు.
తొమ్మిది గంటల పైన కరెంటు ఇంతవరకు నైటు ఎనిమిదిన్నర తొమ్మిది అవుతా ఉంది, ఇంతవరకు కరెంట్ లేదు. కూలీ నాలి చేసుకునే వాళ్ళు ఉంటారు, ఆ కరెంటు ఇంతవరకు ఇవ్వటం లేదు. కూలీ నాలి చేసుకుని వచ్చి ఏదైనా కడుపాత్రం కోసం ఏదైనా చేసుకోవాలంటే కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇక్కడ చెట్టు సమయం ఎక్కువగా ఉంది. ఈ మా ఇక్కడ ఉన్న ట్రాన్స్ఫార్మర్ తీసుకుపోయి ఎవరికి పెట్టినారు? బాగున్న ట్రాన్స్ఫార్మర్ తీసుకుపోయి ఎవరికి పెట్టినారు? అదే నాయకులు ఉండే చోట ట్రాన్స్ఫార్మర్ పెట్టేసి ఎందుకు ఇట్లా మారి చేస్తున్నారు మీరు? అదే నాయకులు మారితే వాళ్ళకు న్యాయం చేస్తారా? బీదా సాధకులకు న్యాయం చేస్తారా మీరు? మెయిన్ ట్రాన్స్ఫార్మర్ మెయిన్ లైను ఇక్కడ కావాలంటే లైన్ చూపిస్తారా అండి, ఫోన్ చూపిస్తారా అండి? ఏమే?